అయ్యా మూడు ముమ్మెన కనకరాజు నర్సీపేట వారి బండి. అయ్యా నర్సీపేట వారి బండి తిరుగుతున్నది. దయచేసి గ్రౌండ్ లో దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. ఇది కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఎట్లు నాటెట్టు మైసూరెడ్డి కాంబినేషన్ లో శంకర్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా మొదటి రౌండ్ తిరుగుతూ ఉన్నది. దీని తర్వాత మళ్ళీ శ్రీ పైడితల్లమ్మ తల్లి లగ్గలవానిపాలు ఒకటి. మీరు కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాము. అదే విధంగా లగాలి, గ్రౌండ్ లో లగాలి, గ్రౌండ్ లో లగాలి. అయ్యా ఒకటో రౌండ్ పూర్తి చేసుకుంది, రెండో రౌండ్ లో అడుగుపెట్టింది కాబట్టి నెక్స్ట్ బండి మీరు కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాము. అయ్యా దయచేసి గ్రౌండ్ లో దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. బండి వేగంగా తిరుగుతుంది, దయచేసి గ్రౌండ్ లో దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాము.
తమ్ముడు.
అయ్యా రెండు బళ్ళు పూర్తయ్యాయి, ఇంకా ఇంకా పదకొండు బళ్ళు ఉన్నాయి కాబట్టి దయచేసి ప్రేక్షకులందరూ కూడా, ఇంటి వద్ద ఉన్న ప్రేక్షకులందరూ కూడా దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాము.